ప్రజల తరపున తొమ్మిదేండ్ల తొమ్మిదేండ్లన్నర సంవత్సరాలు చేసిన పరిపాలన టీఆర్ఎస్ పరిపాలన ఏమి చేయని పరిపాలన. ఈరోజు అసెంబ్లీలో నిలదీసుకోము. మా సార్ గెలిచినాక సీఎం అయినాక మూడు రోజుల నువ్వు ఆరు గ్యారెంటీలు చేయమంటానని నిలదీసుకోం. ktr హరీశ్వరరావుకు జర ఏమన్నా ఉండాలి. తొమ్మిదిన్నర సంవత్సరంలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేవు. మూడు ఎకరాల భూమి అన్నావు, మూడు ఎకరాల భూమి ఇయ్యలేదు. డబల్ బెడ్రూమ్ అన్నావు, కోడంగల్లో ఒక్క డబల్ బెడ్రూమ్ అన్న ఇచ్చినావా? కేసీ ktr అంటాడు, ఏ నువ్వు మూడేండ్లుల మూడు నెలల చేయ మూడు రోజుల చేయాలి. మళ్ళా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే తొమ్మిది తారీఖే విడుదల చే తెలంగాణ ఆంధ్రలో పోయినాక అరవై వేల బడ్జెట్ బడ్జెట్ మిగులు బడ్జెట్ పుట్టు బట్టలతో వెళ్ళిపోయినరు ఆంధ్రోలు. మిగులు బడ్జెట్ని ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరం లోపల ఐదు వేల కోట్లు బ అప్పు చేసినావు. నువ్వు అప్పు చేసిన లెక్కలు ఎక్కడున్నాయి చూపాలి. అది చూపనీకే అసెంబ్లీలో నిలాడు. కానీ నువ్వు గెలిచిన మూడు రోజులపే ఆరు గ్యారెంటీలు ఇచ్చినావు. అది చెయ్యి చెయ్యి అన్నకే నువ్వు తొమ్మిదిన్నర సంవత్సరంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేయని ముఖ్యమంత్రి మినిస్టర్ నువ్వు ktr జాగ్రత్త. మళ్ళా కోడంగల్లో దత్తత తీసుకొని పది రూపాయల పని చేయని ktr ఈరోజు నువ్వు అసెంబ్లీలో అడుగుతున్నావు అంటానంటే నీకు సిగ్గుండాలే జరనాన్న. మీ మా లంబడోళ్ళ ఎస్టీల ఆడపిల్లలని అత్యాచారాలు చేసి చంపితే ఒక ఆయమ డాక్టర్ ఉండే డాక్టర్ని డాక్టర్ చంపేస్తే కూడా ధర్నాలు చేయకపోతే, దాన్ని నిలదీయకపోతే, ఎస్టీల గురించి ఒక్కనాడు ఒక మాట అడగకపోతే, మాకు డబల్ బెడ్రూమ్లు అన్నావు, మూడు లక్షలు ఇండ్లకి ఇస్తా అన్నావు, ఇంకోటి పోడు భూములకు పట్టాలు ఇస్తా అన్నావు. ఒక్క రేషన్ కార్డు లేదు, ఒక్క పెన్షన్ లేదు, కొత్త పెన్షన్ కూడా లేదు. తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన చేసి ఈరోజు revanth reddy cm అయితే అసెంబ్లీలో పోయి నిలదీసి అడుగుతున్నావు. సిగ్గుండాలే జరనన్న, జరనన్న సిగ్గు పెట్టుకొని మాట్లాడు. నువ్వు అసెంబ్లీకి పోయి కూడా అర్హత లేదు నీకు. తెలియ గెలిచిండంటనని మాది ఏం జాగదంటనని జీర్ణించకుండా నువ్వు పోయి మాటి మాటికి అడ్డం మాట్లాడుతున్నావు. నువ్వు పొట్టోడో అన్నావు, నువ్వు దున్నపోతాయి. పొట్టోని సంగతికి నువ్వు ఎందుకు పోతున్నావు? వాడు పొట్టాడు కదా, పొడుస్తాడు. నువ్వు దున్నపోతాయి, దున్నపోతు ఫామ్ హౌస్లో వండుకో. ఎందుకు నువ్వు నిలదీసుడు? నువ్వు చేసింది ఏమో చెప్పు. నువ్వు చేసిన ఐదు కోట్ల అప్పు ఎక్కడ పెట్టినావో లెక్క చూపాలి. ఆ లెక్క లెక్క చూపకపోతే నువ్వు తెలంగాణలో ఉండలేవు.
జాగ్రత్త ktr హరీశ్వరరావు, జాగ్రత్త.